ఆంధ్రప్రదేశ్లో ఎన్సీసీ విస్తరణకు ప్రణాళికలు రూపొందించామని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల ఎన్సీసీ డిప్యూటీ డైరెక్టర్ జనరల్ ఎం మధుసూదన్ రెడ్డి తెలిపారు ఒంగోలులోని ఎన్సీసీ ముప్పై నాలుగో బెటాలియన్ ఆధ్వర్యంలో త్రిపుల్ ఐటీ క్యాంపస్లో నిర్వహిస్తున్న ఎన్సీసీ శిబిరాన్ని మంగళవారం మధ్యాహ్నం ఆయన సందర్శించారు ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాండిడేట్స్ నుంచి గౌరవ వందనం స్వీకరించారు క్యాండిడేట్లను ఉద్దేశించి ప్రసంగించారు ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ తాను రెండవసారి ఒంగోలులోని ముప్పై నాలుగో బెటాలియన్ను సందర్శిస్తున్నానని చెప్పారు రానున్న రిపబ్లిక్ డే పీరియడ్లో పాల్గొనేందుకు ఎన్సీసీ బృందాన్ని ఎంపిక చేసేందుకు క్యాంప్ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు గత ఏడాది మన రాష్ట్ర క్యాండిడేట్ రెండవ స్థానంలో నిలిచారని ఈసారి ప్రథమ స్థానంలో నిలుస్తారన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు రాష్ట్రంలో ఎన్సిసి విస్తరణకు సంబంధించి కేంద్రం నుంచి అనుమతులు వచ్చాయన్నారు రాష్ట్రంలో ప్రతి చోట ఎన్సిసి ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు श्मार्ण, श्मार्ण, के आप चाहता हूं सुमन कैच सिंधरी गाज है बाकी ग কামনা बोर्ड 1255 सी सर शुभनाथ 65 हरिचंदेश साहब सरकारी पता गणेश साहब अण्डा थेपालपुरन् साहब कटिपुर अण्डा पोर्टल नन्जी साहब जैन साहब ये अंडरस्टुड फ्रॉम गवर्नमेंट हाई स्कूल चम्पा जैन साहब थैंक यू सर यस सर पंजाब रेजिमेंट का जो ट्रांसफर में सहायता कर रहे हैं जी करण कुमार डिप्टी हुवल बल मुख्य बल सिंगरावन्दर गुड मॉर्निंग सर गुड मॉर्निंग हां सर इधर में सर इधर उधर जी तेरे उधर जी तेरे उधर सर एक्चुअली ऑब्वियसली इट्स वेरी डिफिकल्ट वेरी फार सर अ सेकंड थिंग 150 किलोमीटर सर सेकंडली टोटल जाके उसके बटेंट में मतलब हां पोलैरिटी सर एस्टवेली उस पे ऐसा होता है या सर इन व्हेन द Exactly. he is uh, uh, from kolkata he has to be Ajal, yeah. okay okay yes to be sir this is professional qualification i am an international mountaineer four continent mount and more diverse from that's it interesting very good and international boxing karate oh uh, and he trains for uh, ipl sp and uh, district collector sir you know handshake he tries to kill i yeah. told him <laughs> i told him uh, he has good <laughs> relations right. with the, with the, <laughs> the officials like dc sir his name should go for expedition yeah then after voluntary sir he is uh, caretaker sir you know ab ye ban gaya ab

है थोड़ा वायस सर बी डी जगह कोचिंग लकी आई वाज वेरी लकी एट हापी टू बी विद यू ऑल बसली एनसीसी किलो मारता प्राइस स्टार किलो मारता ओके ना चाल आराम से हैप्पी आवर एंड गो इन मोटिवेटेड हैप्पी फेसेस लो हेलेलुया दादा जी और वेटिंग फॉर लंच

వెరీ వెరీ ఇంపార్టెంట్ అండర్స్టాండ్ దిస్ ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో తక్కువైనంతెండే యూనిట్ అండ్ డిసిప్లిన్ యూ సీ వాట్ ఇస్ హ్యాప్ అవుట్సైడ్ యూ సీ ద న్యూస్ ఎవ్రీ డే మీరు ఫాలో చేస్తే తెలుస్తుంది మనకి బహుశా యుద్ధాలు మనందరం ఒక ఒకటేపోయి యుద్ధం చేశాం ఓకే యుద్ధమైంది పాకిస్తాన్తో చైనాతో అందరం కలిసి యుద్ధం చేశాం బట్ ప్రజెంట్లీ అవ్వక కార్గిల యుద్ధం అందరూ అయ్యాము బట్ ఇప్పుడు ఏమైపోయిందంటే మళ్ళీ డివైడ్ అయిపోయారు ఇవంత ఫ్యూచర్ మన దేశానికి ఫ్యూచర్ మీరు పుట్టి మీరు ఒక్కరి ఎన్సీసీలో ఇవ్వడం కాదు మీ పక్కన వాళ్ళని అయితే ఎన్సిసిలో లేని వాళ్ళని కూడా ఈ మస్ట్ ట్రై ఓన్లీ ప్లేస్ ఎవ్రీథింగ్ ఇస్ టుగెదర్ ఇస్ ఎన్సిసి మోస్ట్ ఇంపార్టెంట్ ఏం చేస్తాం ఇక్కడ ఇక్కడ గొడవ జరుగుతుందంటే ఏం చేస్తాం యాక్టివిటీస్ నాకు తెలుసు నషాపు కబయా కసిసోదర్ బట్ వీవర్ సెన్సర్ దట్ ఇట్ ఇస్ బలీ ఇంప్లిమెంటెడ్ మోర్ ఇంపార్టెంట్ ఆస్ సెకండ్లీ ఎవరీబడీ క్రియేటెడ్ హర్ గెట్ హర్ వాంటింగ్ టు బికమ్ అంటే ఏం జాయిన్ ఆర్గనైజేషన్ లో రెడ్ పరిచయ ఏ విషాలని మరి లిగల్ ఉండాలి పాయింట్స్ ఏదో ఒకటి చేసనే ఆప్షన్స్ లేజోడంత అబదు అలా కరడు శిఖార గోల్ అనే గోల్ అనేలా ఎలా చేద్దాం ఏం చేద్దాం

ट्राइंग है बट मेरी को बट ट्राइंग ये लोग फंसे हैं लोग तो नाम ये तक हुए थे ना ही गेम चला रहे बट टूवर्ड्स इट एंड टू फर्स्ट सेकंड तो फोर पीसेस भी लाइक देयर फॉर एक कोर्स ओके यू शुड नॉट गिव अप यू नीड टू बी फिजिकली एंड मेंटली स्ट्रांग वेरी इंपॉर्टेंट ओके वंस यू डू दैट सेकंड इज सेकंड आई अर्ज ऑल ऑफ यू एवरीबॉडी हैज गॉट अ स्मार्टफोन ओके responsible use of social media is really important responsible use అంటే జాగ్రత్తగా డోంట్ ఎక్సీడ్ దట్ పార్టిక్యులర్ టైం వి డిసైడ్ చేసుకోండి మార్నింగ్ హాఫ్ అవర్ ఈవినింగ్ ఆఫ్టర్ నేను Facebook నేను సోషల్ మీడియా వాడతా కులక నేను వాడనని వి డిసైడ్ చేసుకుంటే ఇట్ ఇస్ పాసిబుల్ ఆల్ ఆఫ్ యు మస్ట్ డు దట్ ప్రాక్టీస్ దట్ సబ్జెక్ట్స్ బాగా చదువుకుంటాం మన జనరల్ సబ్జెక్ట్స్ సైన్స్ చేసే డిగ్రీ కానివ్వే చేసే స్కూల్ చదువే మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇంగ్లీష్ ఏంటి వాటెవర్‌ తెలుగు యు ఆర్నీ చదువుతాం మనం మార్చపోయరేంటి

మన ఎన్సీసీ పిల్లల్ని ఈ షార్ట్లిస్ట్ చేయడం ఎందుకు షార్ట్లిస్ట్ చేయాలంటే మనకి నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చేది ఆల్ ఇండియా తల్సేని క్యాంప్ వస్తుంది ఆ ఆల్ ఇండియా తలసేని క్యాంప్ కోసం మనం షార్ట్ షార్ట్లిస్ట్ చేసేసి వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చేసి ఆ క్యాంప్ పంపించాలి లాస్ట్ ఇయర్ అండ్ తెలంగాణ డైరెక్టరేట్ మన క్రెడిట్స్ వీకేమ్ సెకండ్ ఆల్ ఇండియా సెకండ్ పొజిషన్ వచ్చింది మనకి ఈసారి మన ఎయిమ్ అంతా ఫస్ట్ పొజిషన్ రావడమే ప్రతి కాంపిటీషన్లో ఫస్ట్ పొజిషన్ రావాలనే ఎయిమ్తో ఉద్దేశంతో ఈ షార్ట్లిస్ట్ చేస్తున్నారు ఇక్కడ చేసేవాళ్ళంతా ఈ క్యాంప్లో పని చేసే వాళ్ళంతా సీఓ కానీ వాళ్ళ వాళ్ళ స్టాఫ్ కానీ ఏనో నో సందరు కానీ మా అందరి ఉద్దేశం ఒకటే మన నెక్స్ట్ ఇయర్ మన ఏపీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డైరెక్టరేట్ ఫస్ట్ పొజిషన్లో రావాలనే ఉద్దేశంతో అది ఒకటే కాకుండా మనకి ఎక్స్పాన్షన్ ప్లాన్ ఆల్రెడీ ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేసింది ఎక్స్పాన్షన్ ఓకే ఎన్సీసీ ఎక్స్పాన్షన్ ప్లాన్ ఫేజ్ వన్లో మనకి ఇరవై ఆరు వేల వేకెన్సీస్ ఇచ్చారు ఓకే సో ఈ ఆ ఎక్స్పాన్షన్ ప్లాన్ది కూడా ఎలా చేయాలి మనము ఎక్కడెక్కడ ఇంకా ఎక్స్పాండ్ చేయాలి ఏ ప్లేసెస్కి మైనర్ యూనిట్ని మేజర్ యూనిట్గా కన్వర్ట్ చేయడము కొన్ని యూనిట్స్ని మూవ్ చేస్తున్నాం మూవ్ చేసేసి సో దట్ ఈ ఎన్సీసీ ఫుట్ ప్రింట్ ప్రతి చోట ప్రతి డిస్టిక్లో ఉండాలనేది మన ఉద్దేశం ఓకే దానికి చాలా సపోర్ట్ అవసరం ఉంటుంది స్టేట్ గవర్నమెంట్ ఓకే సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ మనకు ప్లాన్స్ ఇచ్చేసారు ఎలా చేయాలని చెప్పేశారు దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా తీసుకోవాలి త్వరలోనే ఇప్పుడు ఎలక్షన్స్ వరకు వెయిట్ చేస్తున్నాను ఎలక్షన్స్ రిజల్ట్ అయిపోయిన తర్వాత నేను వెళ్ళేసి మళ్ళీ చీఫ్ మినిస్టర్ గారితో గవర్నర్ గారితో ఇంకా ప్రిన్సిపల్ సెక్రటరీ చీఫ్ సెక్రటరీ గారితో ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కలవాలి కలిసి వాళ్ళు ప్లాన్ వాళ్ళకి ప్లాన్ ఇచ్చేసి ఎక్స్పాన్షన్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలి మెయిన్ ఉద్దేశం ఏంటండి సో ఇట్స్ ఇట్స్ మ్రౌడ్ ప్రివిలేజ్ యాక్చువల్లీ టు బీ డి డి డైరెక్టర్ జనరల్ ఇంత పెద్ద డైరెక్టరేట్ డెప్టీ డైరెక్టర్ జనరల్గా ఉండడము ప్లస్ ప్రతి ప్రతి క్యాంప్కి వెళ్ళడము ప్రతి క్యాంప్లో సెలెక్షన్ చేయడము ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి అంటే క్యాంప్కి మనం వెళ్ళి పర్సనల్గా వెళ్ళి సెలెక్ట్ చేయడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే ది బెస్ట్ మనకు కావాల్సిన ది బెస్ట్ సో కాంపిటీషన్లో ఇందులో ఎవరిది రికమెండేషన్ పని చేయదు ఎవరు నా మా అబ్బాయి బాగుంది మా అమ్మాయి బాగుంది మా అబ్బాయి బాగుంది అవన్నీ నడవండి ఇట్స్ ప్యూర్లీ ఆన్ మెరిట్ ప్యూర్లీ బేస్డ్ ఆన్ మెరిట్ సెలెక్ట్ చేసేసి వీ మన మా ఉద్దేశం ఏంటంటే ఈసారి మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డైరెక్ట్ అట్లీస్ట్ టాప్ త్రీ పొజిషన్స్లో ఉండాలండి రిపబ్లిక్ డే క్యాంప్ వచ్చేసరికి అండ్ వీ విల్ అచీవ్ ఇట్ వీఆర్ కాన్ఫిడెంట్ అది మనం చేయగలమని వీ గాట్ పెంటాస్టిక్ స్టాఫ్ కెడెట్స్ చాలా పర్ఫ మన పెర్ఫార్మెన్స్ ఆఫ్ ఆ కెడెట్స్ హెస్ బిన్ పెంటాస్టిక్ ఇక్కడ మన రూరల్ ఏరియా కానివ్వండి అర్బన్ ఏరియాస్ కానివ్వండి వీళ్ళంతా పర్ఫార్మెన్స్ హస్ బిన్ గుడ్ ప్యూర్లీ ఎందుకంటే వీ సెలెక్టెడ్ మెరిట్ బేస్ మీద సెలెక్ట్ చేసాం అందుకని ఎలా ఉంది అది ఉద్దేశం